అందరికీ నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ముఖ్యంగా సంక్రాంతి పండుగ ప్రారంభమైపోయింది. సో ముఖ్యంగా సంక్రాంతి పండుగ విశిష్టత ఏంటంటారు? ముఖ్యంగా చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి. ఎన్ని కోరికలు ఉన్నా దైవ బలం ఖచ్చితంగా కావాలంటారు. ముఖ్యంగా చూసుకుంటే సంక్రాంతి రోజు చాలా దాన ధర్మాలు చేస్తుంటారు. ఎవరికైతే ఇలాంటి కోరికలు ఉన్నాయో ఎప్పటి నుంచో తాపత్రయపడుతుంటారు, మా కోరికలు నెరవేరలేదేంటి, ఎలాంటి దానాలు చేయాలని. సో ముఖ్యంగా చూసుకుంటే మరి సంక్రాంతి రోజు ఎలాంటి దానాలు చేయొచ్చు అంటారు?
సంక్రాంతి, సం అంటే మంచి, క్రాంతి అంటే జరగడం, మంచి వైపుకి జరగడం అని అర్థం. అయితే దక్షిణాయనం వదిలి ఉత్తరాయణం ప్రారంభమయ్యేటువంటి రోజు, అంటే దక్షిణ దిక్కున్నటువంటి సూర్య భగవానుడు ఉత్తరం వైపుకి ప్రయాణిస్తూ ఉంటుంటాడు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి. అయితే మనకున్నటువంటి అనేక పంచాంగకర్తలు చెప్పినటువంటి దాని ప్రకారం 14వ తారీఖు రాత్రి మధ్యరాత్రి 1 గంట చిల్లర ముహూర్తానికి సంక్రాంతి పుణ్యకాలం ప్రవేశిస్తుంది. కాబట్టి 15వ తారీఖు రోజున సంక్రాంతి చేసుకోవడం సముచితం అని చెప్పవచ్చు. 1, 2 గ్రంథాలు 14వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి ప్రవేశిస్తుంది కాబట్టి సంక్రాంతి అప్పుడే చేసుకోవాలని చెప్పి చెప్తుంటారు. సర్వజనులు ఆమోదించినటువంటిది 15వ తారీఖు కాబట్టి 15వ తారీఖు నాడు సంక్రాంతి పండుగ జరుపుకోవడం మనం ప్రామాణికంగా తీసుకోవచ్చు. ఇక ఈ సంక్రాంతి రోజున ప్రతి మానవుడు కూడా కొన్ని నియమాలు అనేటువంటివి పాటించడం అనేటువంటిది ఉంది. ఈ నియమాలు ఏంటి? సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి సూర్యోదయాత్ పూర్వమే ఒంటికి నల్ల నువ్వుల పిండి కానీ లేదా నల్ల నువ్వుల నూనె కానీ ఒంటికి దట్టించి స్నానం ఆచరించాలి. అభ్యంగన స్నానము అని అంటారు. ఇది కొన్ని ప్రాంతాలలో కొన్ని కారణాల వల్ల కుదరకపోతే కనీసం ఒక గౌణ కాలము అని అంటారు. అంటే సూర్యోదయం అయిన తర్వాత ఒక 30 లేదా 40 నిమిషాల పాటు ఆ మధ్యలోనైనా చేయవచ్చు. ఇక దాటి చేశారు అని అంటే అది మనకు శాస్త్ర ప్రకారం చెప్పబడినటువంటిది అనారోగ్య పాలవుతారు, దారిద్ర్యహీనులవుతారు, అంటే అలక్ష్మి వస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం. కాబట్టి వీక్షించేటువంటి భక్తి సమాచారం ప్రేక్షకులు అందరూ కూడా సూర్యోదయ పూర్వమే 15వ తారీఖు రోజున మీరు స్నానం ఆచరించండి, పిల్ల పాపలతో సహా. ఇక ఈ రోజున కార్యక్రమం స్నానం ఆచరించగానే సంక్రాంతి పండుగ రోజున చేయాల్సినటువంటిది ప్రధానంగా ప్రతి మానవుడు కూడా, అంటే జన్మించినటువంటి మానవుడు కొన్ని దానాది కార్యక్రమాలు చేయమని చెప్పింది. అంతేకాకుండా కొన్ని పూజలు కూడా చేసుకోమని చెప్పింది. ఇందులో ప్రధానంగా తండ్రి లేనటువంటి వాళ్ళు, అంటే వాళ్ళు వారసులు అవుతారు కొడుకులు, ఖచ్చితముగా పిండ ప్రదానము కాకపోతే తర్పణాలు కనీసం ఇవి కాకపోతే స్వయం పాక దానమైన బ్రాహ్మడికి దానం చేయమన్నారు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కానీ లేక దగ్గరలో ఉన్నటువంటి పండితులని సంప్రదించి వారి ద్వారా అవకాశం ఉంటే పిండ ప్రదానం, తర్పణాలు మరియు స్వయం పాక దానం, వారికి వస్త్రదానం గనక చేసినట్లయితే తప్పకుండా మీ పితృదేవతల యొక్క ఆశీర్వచన బలం వల్ల మీరు తరతరాలకి తరిగిపోనటువంటి ఆనందముతో జీవిస్తారు. ఇది మాత్రం ఖచ్చితమండి. అందుకనే సంక్రాంతి పండుగ రోజున జరిగేటువంటిది ఏంటంటేనమ్మా, నవగ్రహాలలో పితృకారకుడు రవి.
అవును.
రవి తన కుమారుడైనటువంటి శని ఇంటికి వస్తాడు. మకర రాశి ఎవరిది? శని భగవానుడిది. శని ఇంటికి వస్తాడు అంటే తండ్రే కొడుకింటికి వస్తున్నాడు. కాబట్టి మన ప్రేక్షకులు, వీక్షించేటువంటి మన ప్రేక్షకులు అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటిది, గతించిన మీ తల్లిదండ్రులు, తాత ముత్తాతలు 3 తరాల వరకు ఉన్నటువంటి ఆత్మలు మీ ఇంటి గుమ్మం దగ్గర చేరుకుంటాయండి. మరి వారిని ఉత్తి చేతులతో పంపించకుండా వారు ఏం కోరుకుంటారు? వారికి ఏమి అవసరం లేదు, బంగారం ఇవ్వాల్సిన అవసరం లేదు, లేకపోతే ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. వారి పేరు మీద పెట్టే పిండ ప్రదానము, వారికి ఇచ్చేటువంటి తర్పణము, ఇవే వారికి ఆకలి దప్పుల్ని తీరుస్తాయి, పైగా పుణ్యఫలాల్ని ఇస్తాయి. ఆ పుణ్యఫలాన్ని పట్టుకొని వాళ్ళు బాధపడుతున్నటువంటి ఆ యొక్క దోషాన్ని తగ్గించుకోవడానికి మనం ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ప్రతి వారసులు, కొడుకులైనా బిడ్డలైనా ఈ యొక్క గతించిన వారి యొక్క ఆత్మతృప్తి కోసం పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు విధిగా మనం రోజు స్నానం ఎలా ఆచరిస్తామో విధిగా ఇలా చేయండి. ఒకవేళ అవకాశం లేదండి, మాకు కుదరట్లేదండి, మేము చేసుకోలేకపోతున్నాం అని అంటారా? మహామహిమాన్విత సుప్రసిద్ధ పవిత్ర కాశీక్షేత్రంలో బ్రాహ్మణులని కర్తగా పెట్టి మన పీఠం ఆధ్వర్యంలో ఈ యొక్క సంక్రాంతి పర్వదినం సందర్భంగా గంగా నదీ తీరంలో పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం లేకపోతే మన పీఠం ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమంలో కాశీలో జరిగే పిండ ప్రదాన తర్పణాది కార్యక్రమం సంక్రాంతి రోజున 15వ తారీఖు రోజున జరిగే దాంట్లో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే పుష్యమాసము అమావాస్య 18వ తారీఖు అయింది.
ఇది కూడా ఈ అమావాస్య కూడా పిండ ప్రదానం తర్పణాదికి చాలా విశేషమైనటువంటిది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వస్తుంది. ఆ రోజునైనా కానీ మనం జరిపిస్తాము పిండ ప్రదానం తర్పణాది కార్యక్రమాలు, అప్పుడైనా మీరు చేసుకోవచ్చు. మరీ విశేషముగా అమావాస్య ఉత్తరాషాఢ నక్షత్రము ఆదివారం కలిసినటువంటిది 18 జనవరి 18. ఆ రోజున సాయంకాల సమయంలో మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా బగళాముఖి, ప్రత్యంగిర, వారాహి, రాజశ్యామల, ధూమవతి లాంటి హోమాలు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష నివారణకై శనీశ్వర హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సర్వదోష నివారణ పూజల హోమాల్లో సాయంత్రం 6 గంటల లోపల మీరు నమోదు చేసుకోవచ్చు. ఈ రెండు కూడా వేటికి వాటికి విడివిడిగానే కార్యక్రమాలు కలిపి కావండి, ఇది గమనించగలరు. ఇక ప్రధానంగా ఈ రోజున పిండ ప్రదానం తర్పణాది కార్యక్రమాలు చేయమన్నాం. తరువాత చేయవలసినటువంటి దానాది కార్యక్రమాలు ఏంటంటే కూష్మాండ దానము అంటే గుమ్మడికాయ దానం చేయాలి. అలాగే వస్త్రదానము చేయాలి. కుంభదానం అంటే నీరు ఉన్నటువంటి కుండని దానం చేయమన్నారు. దీనికి సంబంధించినటువంటి గాథలు మనకు మహాభారతంలో సుస్పష్టముగా కనబడతాయమ్మా. అంటే ఎవరైతే వంశోద్ధారకుడు కావాలి, కులానికి ఒక్కడు ఉంటాడు, వంశానికి ఒక్కడు ఉంటాడు, వాడి పేరు మీద ఆ వంశమే తరిస్తుంది. ఇప్పుడు నందమూరి అంటే ఎవరు గుర్తుకొస్తారు? ఎన్టీ రామారావేగా. అక్కినేని అంటే ఎవరు గుర్తుకొస్తారు? నాగార్జున, నాగేశ్వరరావేగా. కాబట్టి అట్లాంటి వాళ్ళు పుట్టారు. వాళ్ళ ఈ యొక్క ఇండస్ట్రీ ఉన్నంతవరకు వాళ్ళు గుర్తుండిపోతారు. అలాగే తెలంగాణ అంటే కేసీఆర్ గుర్తొస్తారు, అలా అనమాట. సో ఒక ఉద్ధరింపబడేటువంటి కొడుకు జన్మించాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఈ రోజున చెయ్యవలసినటువంటి దానము గురించి తెలియచేస్తానమ్మా. ఇక ముఖ్యంగా దీనికి గాథ కూడా ఒకటి ఉంది. కృపాచార్యుడు, కృపి ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. ఈ కృపిని ద్రోణాచార్యుడికి ఇచ్చి వివాహం చేస్తారు. వివాహం చేసిన తదనంతరం కొంతకాలానికి వీళ్ళు బాగా దారిద్ర్యం, ధనహీనులైపోయి జీవిస్తుంటుంటారు. వాళ్ళకి సంతానం కలగదు. వాళ్ళు పెంచి పోషించుకునే ఆవు కూడా వాటికి దానా పెట్టలేక బక్క చిక్కిపోతుంది. ఇవేవీ లేక గతి లేక అరణ్యంలో ఆశ్రమం పెట్టుకొని గుడిసె వేసుకొని ఉంటుంటారు. అయితే ఒకరోజు దూర్వాస మహాముని ఒకరోజు అరణ్యం గుండా వెళుతూ ద్రోణాచార్యుడి దగ్గరికి ఇంటికి వెళదామని చెప్పి వెళతాడు. ఆ సమయంలో ఆయన ప్రతిరోజు చేసుకోవలసినటువంటి సమిధలు పూజ కోసం, సమిధల కోసం అరణ్యంలోకి వెళ్తాడు. కృపి ఒక్కటే ఉంటుంది. దూర్వాస మహాముని రాగానే చూసి పలకరించి అతిథి సత్కారం చేస్తుంది. ఇదంతా అయిన తర్వాత బాధపడుతుంటే, ఎందుకమ్మా బాధపడుతున్నావు, ఏంటి నీ బాధ కారణం ఏంటంటే, మాకు ధనము లేదు, సంతానము లేక ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి చాలా బాధపడుతుంటే అప్పుడు చెబుతాడనమాట, ఇది ఈరోజు మకర సంక్రాంతి, మీ పుణ్యవశాత్తు నేను వచ్చానేమో, కాబట్టి ఇదే మకర సంక్రాంతి రోజున నందుడు యశోద ద్వారా పెరుగుని దానం ఇప్పించాడు బ్రాహ్మణులకి. యశోదలు ఇద్దరు కలిసి శ్రీకృష్ణుడంతటి వాడు కొడుకుగా రావడం జరిగింది. కాబట్టి మీరు కూడా పెరుగు దానం చేయండి అని చెప్పగానే చక్కగా ఈ లోపల ద్రోణాచార్యుడు రావడం, జరిగిందంతా విషయం అంతా ఆయనకి చెప్పడం, వాళ్ళిద్దరూ కూడాను దంపతి సమేతంగా చక్కగా ఒంటికి నల్ల నువ్వుల పిండిని ఒంటికి పూసుకొని అభ్యంగన స్నానం ఆచరించి సమంత్రకముగా ఆ యొక్క పెరుగుతో నిండినటువంటి కుండని దూర్వాస మహామునికి దానం చేశారు. ఈ కారణం చేత సప్త చిరంజీవుల్లో ఒకడైనటువంటి అశ్వత్థామ జన్మించడం జరిగింది. ఒక్క చిన్న కుండ పెరుగు దానం చేయడం వల్ల అంతటి కలిగింది. సంక్రాంతి రోజున ఇది విధానంగా చేయాలి. అంతేకాకుండా వకుళామాత ఈ రోజున చెప్పులు, విసనకర్ర, అలాగే గొడుగు, నీటితో నిండిన కుండని బ్రాహ్మణులకి దానం చేసినటువంటి కారణం చేత కలియుగ దైవం అర్చామూర్తి అయినటువంటి వెంకటేశ్వరుడే కుమారుడుగా రావడం జరిగింది వకుళమాతకి. ఇన్ని విశిష్టతలు ఉన్నటువంటి కారణం చేత ఎవరైతే వివాహమై సంతానం కోసం ఎదురు చూస్తుంటారో మన bhakthi samacharam ప్రేక్షకుల్లో, ఎవరైతే ఆల్రెడీ సంతానం కలిగి ఉండి మంచి సంతానం కావాలని కోరుకుంటారో అటువంటి వారు ఈ రోజున కుండ పెరుగుని, విసనకర్ర, చెప్పులు, గొడుగు, నీటితో నిండినటువంటి కుండని లేదా ఇత్తడి బిందెనైనా, ఇత్తడి చెంబునైనా, రాగి చెంబునైనా ఉన్నటువంటి వాటిని పెట్టి దానం చేయాలి. చేసినట్లయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి, మహాభారతమే మనకు నిరూపణం. కాబట్టి మంచి వంశోద్ధారకుడు మీ కుటుంబంలో జన్మిస్తాడు. అంతేకాకుండా ఈ రోజున ప్రధానంగా మహాఘృత కంబళము అనేటువంటిది చెయ్యాలి. ఇది శివరహస్యం అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది. ఏం చెప్పబడి ఉందనంటే శాస్త్రంలో చెప్పబడింది చెప్తున్నాను, వీలైతే చేయండి. తెల్ల ఆవుతో కానీ నల్ల ఆవుతో కానీ వచ్చినటువంటి ఆవు నేతిని ఈశ్వరుడికి అభిషేకం జరిపించి తదనంతరం ఒక కంబళిని అటువంటి ఆవు ద్వారా వచ్చినటువంటి ఆవు నేతిలో కంబళిని పూర్తిగా ముంచి మనం ఎలా అయితే శాలువా ఇలా వేసుకుంటామో అలా పరమేశ్వరునికి ఆచ్ఛాదనగా ఆ కంబళిని పెట్టమన్నారట. ఇది చేయడం వల్ల వాళ్ళకి జీవితంలో తరిగిపోనటువంటి భోగభాగ్యాలతో కూడుకున్న జీవితం వస్తుందట. అంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో మనకు శాస్త్రంలో ఆ విధంగా చెప్పినట్టుగా మనకు దొరకకపోవచ్చు. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఆవు నేతితో ఈశ్వరుడికి అభిషేకం జరిపించి ఒక జాకెట్ ముక్కంత పీస్ కంబళి ధావళి దొరుకుతుంది. ఆసనం ధావళి ఉంటుంది కదా, ఆ ధావళినే ఆవునేతిలో చక్కగా ముంచడం వల్ల ఆవునేతిని బాగా అద్ది పరమేశ్వరుడికి సమర్పించండి. చాలమ్మ, భోగభాగ్యాలతో కూడుకున్నటువంటి జీవనం ఇది శివరహస్య గ్రంథంలో చెప్పబడింది. నాకొక్కడికే తెలిస్తే బాగోదు, అందరూ దీన్ని ఆచరించి అందరూ బాగుపడాలనే ఉద్దేశంతోనే ఎక్కడా మీకు చెప్పనటువంటి ఇది సరి అయినటువంటి విధానాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇక చాలామంది అనారోగ్యగ్రస్తులు అవుతారు, రోగం నుంచి బయటపడలేకపోతుంటారు. అటువంటి రోగ విముక్తులు కావాలనుకున్నటువంటి వాళ్ళు నల్ల నువ్వులతో చేసినటువంటి ఆవు, నల్ల నువ్వులతో చేసినటువంటి ఎద్దుని చిన్న ప్రతిమని పూజించి వాటిని గో అష్టోత్తరంతో కానీ, మృత్యుంజయం కానీ, శివ గౌరీ అష్టోత్తరంతో అర్చించి నదిలో నిమజ్జనం చేయడం కానీ, లేకపోతే బ్రాహ్మణుడికి ఆ యొక్క ప్రతిమలని దానం చేయడం కానీ చేసినట్లయితే సర్వరోగ విముక్తులవుతారు. అంతేకాకుండా మజ్జిగ వెన్నతో కలిసినటువంటి కుండని ఈరోజు దానం చేయమన్నారు. కోరికలు నెరవేరుతాయి. కాబట్టి నిండైనటువంటి కుండని తీసుకొని బాగా చిలికితే ఉప్పొంగినటువంటి వెన్న ఇలా ఉప్పొంగుతూ ఉంటుంది. అటువంటి దాన్ని సద్యస్కాలంలో బ్రాహ్మడికి దానం చేసినట్లయితే మనస్సులో ఉన్నటువంటి సకల కోరికలు నెరవేరుతాయని మనకు శాస్త్రంలో శివరహస్య గ్రంథంలో చెప్పబడింది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ పరిహారాన్ని అందరూ తూచా తప్పకుండా పాటించే ప్రయత్నము చేయండి. ఇక ఈ సంక్రాంతి రోజున చెప్పిన విధానంగా ఖచ్చితముగా నువ్వులతో చేసినటువంటివి పదార్థాలని భుజించాలి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజున దాంపత్యము, ధూమపానము, మాంసాహారము, అలాగే ఈ సంబంధించినటువంటి మద్యపానము ఇవన్నీ కూడా పనికిరావమ్మ. ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజున ఈ విధంగా చేయాలి. ఇక ప్రధానంగా పిల్లలకి దిష్టి దోషాలు తొలగిపోవడం కోసం ఒక చిన్న ప్రక్రియ సంక్రాంతి పండుగ రోజున చేస్తారు. మీ చిన్నతనంలో మీకు తెలిసి ఉండవచ్చు, చిలకల బత్తీసాలు అంటారు కదా, అయింది కదా. అంటే చిన్న చిన్న పక్షి బొమ్మల్ని రంగురంగులుగా yellow colour, red colour, white colour, green colour ఇలా అవన్నీ హారంగా చేసి పిల్లల మెడలో వేస్తారు. వేసి అందరినీ కట్ చేసేసి కొంతసేపు అయిన తర్వాత అందరినీ కట్ చేసేసి వచ్చినటువంటి ముత్తైదులకు అందరికీ పంచుతారు. ఎందుకు పంచుతారు అని అంటే పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు తొలగిపోతాయని. అయితే చేయాల్సింది అది ఆ విధానం కాదు. ఈ సంక్రాంతి పండుగ రోజున పిండి వంటకాలు ఎలాగో చేస్తాం కదా, ఆ పిండితో పక్షి బొమ్మలని మనం చేయాలి. పక్షి బొమ్మల్ని మనం తయారు చేసి వాటిని హారంగా చేసి ఈ సంక్రాంతి పర్వదినంగా స్నానం ఆచరించిన పిల్లల మెడలో వస్త్రాలు వేస్తాం కదా, మెడలో వేసేసి వాళ్ళని సాయంత్రం వరకు తిరగమని చెప్పాలి. సాయంత్రం వరకు తిరిగి వాళ్ళు వస్తారు. అప్పుడు వాళ్ళ మెడలో ఉన్నటువంటిది తీసి కనుమ రోజున పక్షులకు ఆహారంగా వేయాలి. వాళ్ళకున్నటువంటి పిల్లలకు ఉన్నటువంటి బాలారిష్ట దోషాలు ఇవన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున ప్రధానంగా దేవాలయంలోనైనా కానీ, ఇంటి సింహద్వారం దగ్గరనైనా కానీ, లేదా ఇంట్లో దక్షిణ దిక్కులో ప్లేస్ ఉంటే కనుక ఒక గుంజ నాటడం, లేదా దేవాలయంలో కానీ ఒక గుంజ నాటడం, నాటి వాటికి వరి గుచ్చులు పెడతారు, ధాన్యపు గుచ్చులు. ఎందుకనంటే మన ఇంట్లోనైనా దేవాలయంలోనైనా మన ఇంట్లో దక్షిణ దిక్కైనా కానీ ఈ యొక్క ధాన్యపు గుచ్చులు, జొన్నలైనా రాగులైనా వరి అయినా గోధుమలైనా గుచ్చులు పెడతారు. అవి పక్షులు వచ్చి తినిపోతాయి. దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం ఏంటంటే, ఒకటి సర్వమానవులకి సంబంధించి సర్వ జీవులు కూడా సమానమే, అన్నీ కూడా ఆరాటం భుక్తి కోసమే. కాబట్టి వాటికి భూతదయ మనం పాటించిన వాళ్ళమవుతాము. అంతేకాకుండా పితృదేవతలు పక్షి రూపంలో వచ్చి వాటిని భుజించి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరు పెట్టినా వాళ్ళ పితృదేవతలు వచ్చి భుజిస్తారు తప్ప వేరే కాదు. ఏ పక్షి భుజించినా వాళ్ళ పితృదేవతలు అనే భావన మనకు నమ్మకం. కాబట్టి అవకాశం ఉంటే వడ్ల కుచ్చులు లేదా ధాన్యపు గుచ్చులు, ఏ ధాన్యమైన గుచ్చులు గుత్తులుగా ఉంటాయి, వాటిని పట్టుకొచ్చి సింహద్వారం కానీ దక్షిణ దిక్కులో కానీ దేవాలయంలో కానీ ఏర్పాటు చేయండి. మనము భూతదయ పాటించిన వాళ్ళం అవుతాం. ఈ రోజంతా కూడా పిల్ల పాపలతో ఆనందంగా గడపండి. ఈ రోజున సంక్రాంతి పండుగ రోజున సందర్భంగా అందరూ కూడా చక్కగా ఈ బొమ్మల కొలువులు కూడా పెడతారు. కాబట్టి ఏదో మనం గణపతికి చేసుకునే పుష్ప గణపతి అని ఇంకా రకరకాల ఏదో వెరైటీ ఆకారాలు కాకుండా, అలాగే చైనా లాఫింగ్ బుద్ధ లాంటివి కాకుండా మన చరిత్రని మన పురాణాల్ని తెలియచేసేటువంటి బొమ్మలని వరుసగా పేర్చి మనం పూజించుకునే ఆచారం ఆ రోజుల్లో ఉండేది. కారణం ఏంటంటే చిన్నపిల్లలకి ఆ బొమ్మలు ఆనందంగా కనిపిస్తాయి. ఇదేంటి ఇదేంటి అని అంటే మనం ఆ పిల్లలకి మనం మన చరిత్రని మన పురాణాలని ఈ విధంగా చెప్పిన వాళ్ళం అవుతాం. కాబట్టి బొమ్మల కొలువు అనేటువంటిది ఇలా చేస్తారు. మైసూర్లోనమ్మ ఒక ఇంట్లో దాదాపు 4-5 అంతస్తులు ఉంటాయట. నేను వినడమే. ఆ 4-5 అంతస్తులో వేల కొలది బొమ్మలు అలా పెట్టి పెడతారు మ్యూజియంగా. అందరూ ఎంతోమంది ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చి దర్శించుకొని పోతారు. ఏమేం బొమ్మలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా. కాబట్టి మీ ఇంట్లో కూడా మీరు చక్కగా ఈ విధంగా ఆచరించండి. ఈ రోజున ఎవరికి కూడా లేదు అనే విధంగా తోచిన విధంగా శక్తి కొలది దాన ధర్మాది కార్యక్రమాలు చేయాలి. అందుకనే కదమ్మా ఈ రోజున హరినామస్మరణ చేసుకుంటూ వీళ్ళు వస్తారు. అలాగే డూడు బసవన్నలు అంటూ వస్తారు, పిట్టల దొరలు వస్తారు, అనేక మంది వాయిద్యకారులు వస్తారు. అందరూ కూడా అందరికీ బియ్యము, మన ఇంట్లో ఏది మిగిలితే వస్త్రము, పశువులకి వస్త్రము ఏదైనా కానీ దానం చేస్తాం. ఇది చేయడం వల్ల మనకు అనంతమైనటువంటి దాన ఫలితం మనకి ఈ ఒక్క రోజున కలుగుతుంది. అందుకనే సంక్రాంతి రోజునే చేస్తాం. ఈ రోజుల్లో 100కి 98 మంది శాతం దగ్గర ప్రతి వాళ్ళకి 100 రూపాయలు అయితే ఉంటాయి కదా, వాటిని 5 రూపాయల కాయిన్స్గా మార్చామనుకోండి 20 అవుతాయి. 20 బ్రెడ్ ప్యాకెట్లు, 20 బిస్కెట్ ప్యాకెట్లు వస్తాయి. అనాథలకి పంచండి, లేదా డబ్బునే దానం చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. 100 రూపాయలు దానం చేసినా దాన్ని మనస్ఫూర్తిగా శివార్పణం, అమ్మవారి అర్పణం లేదా విష్ణార్పణం అనండి. ఇలా ఎవరికి నచ్చిన దైవం పేరు చెప్పి అర్పించండి. తప్పకుండా ఆ దైవం మనల్ని కరుణిస్తుంది. ఆ దాన ధర్మాలే మనల్ని మన పిల్లల్ని రక్షిస్తాయి. అంతేనమ్మా. మనం ఈ రోజున 5,000 నోట్లోకి పోతున్నాయంటే మన పితృదేవతలు, మన తాత ముత్తాతలు చేసిన పుణ్యఫలమే మనం ఈ రోజున ఆనందంగా జీవిస్తున్నాం. కార్లలో తిరుగుతున్నాం, మిద్దెలు కట్టుకుంటున్నాం, గొప్పగా మంచి మంచి వస్త్రాలు వేసుకుంటున్నామంటే మన గొప్పతనం కాదు. చదవగానే లక్షల కొద్ది జీతాలు వస్తున్నాయంటే మనది కాదు, పితృదేవతల ఆశీర్వచనం. కాబట్టి విధిగా వారసులైనటువంటి వాళ్ళు మీ పితృదేవతల యొక్క ఆత్మతృప్తి కోసం ఈ సంక్రాంతి రోజున పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు, స్వయం పాకము లేదా పొత్తర్లు, వస్త్రదానం చేయండి. ఇవేవి మనకు అవకాశం లేదు అంటే కనీసం మహాపుణ్యక్షేత్రమైనటువంటి కాశీక్షేత్రంలో మన పీఠం ఆధ్వర్యంలో జరిగే ఈ యొక్క సంక్రాంతి పర్వదినం రోజున బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు చేయిస్తాం. అతి సామాన్య మానవుడు కూడా నమోదు చేసుకునే విధంగా ఉంటుంది. అవకాశం ఉంటే ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
గురుగారు, ముఖ్యంగా ఇప్పటివరకు మీరు బొమ్మల కొలువు అన్నారు కాబట్టి చాలా మందికి ఆచారం ఉండదు, కొంతమందికి ఆచారం ఉంటుంది. ఎవరైనా కొత్తగా పెట్టుకోవాలనుకుంటే భోగి నుంచే పెట్టుకోవచ్చా లేకపోతే సంక్రాంతి నుంచి?
సంక్రాంతి నుంచి పెట్టుకునే ఆచారము, కనుమ నుంచి పెట్టుకునే ఆచారం కూడా ఉందమ్మా. దేశాచారము సాంప్రదాయంగా పెట్టుకునేది తప్ప ఇలాగే అని ఎక్కడా లేదు.
గురుగారు, మొత్తం మీద సంక్రాంతి యొక్క విశిష్టత తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మ అర్పణమస్తు.